మన ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆదేశాల మేరకు ఉదయగిరి సీతారాంపురం హైవే నుంచి ఉదయగిరిలోకి వచ్చే ఇంజనీరింగ్ కాలేజీ మధ్యలో కంప చెట్లు విపరీతంగా ఉన్న కారణంగా ఈ రాకపోకలకు కానీ వాకింగ్ చేసే జనాలకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దాంతో స్పందించి ఎమ్మెల్యే గారు ఆదేశించడంతో మన హైవే యాజమాన్యం ఈరోజు కంప చెట్లను తొలగించడం శుభపరిణామం. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎమ్మెల్యే గారు చెప్తుండగానే స్పందించి హైవే యాజమాన్యం ఈ గ్రామస్తులకు ఇబ్బంది లేకుండా ఇటు దుర్గంపల్లికి పోయే రోడ్డు అయితేనేమి, సీతారాంపురం నుంచి ఉదయగిరి గ్రామంలోకి వచ్చే రోడ్డు అయితేనేమి, ఈడ వ్యవసాయ పరిశోధన స్టూడెంట్స్ అయితేనేమి జనాలు విపరీతంగా వస్తుంటారు. అత్యధికంగా ఉదయగిరి మహిళలు వాకింగ్ చేసేది కూడా ఈ రోడ్డే. ఆ ఇబ్బందిని గమనించి వాళ్ళు స్పందించి ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం త్వరితగతిన ఈ రోజు చేయడం చాలా శుభపరిణామం. ఎమ్మెల్యే గారు ఇలాంటి ఇంకా ఎక్కడైనా మనము ఆయనకు తెలియజేస్తే స్పందించి చేసేదానికి మన శాసనసభ్యులు అత్యంత ఉత్సాహంగా ఉన్నారు. దాన్ని మనందరము గమనించి ఆయన దృష్టికి తీసుకువెళ్లవలసిన బాధ్యత మనందరిపై ఉందని వేడుకుంటున్నాం.